అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణం రాచప్పకుంట వీధిలో సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పాల్గొని పెన్షన్లు అందజేశారు. ఎమ్మెల్యేతో పాటు అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో ప్రతి నెల 1వ తేదీ అంటే పండుగ వాతావరణం నెలకొంటుందని ఎమ్మెల్యే ఆనందం వ్యక్తం చేశారు. చేనేత కార్మికుడు ఇంటికి వెళ్లి చేనేత కార్మికులతో కష్ట నష్టాలను తెలుసుకున్నారాయన. చేనేత కార్మికుడికి 50,000 రూపాయలను ఎమ్మెల్యే ఆర్థిక సాయం అందించారు. కూటమి ప్రభుత్వం చేనేతలకు ఉచితంగా 500 యూనిట్లు కరెంటును అందిస్తున్నామన్నారు.
నేనే వస్తాను ఇక్కడికి.
ಏನಿದ್ರು ಮಾಡ್ತಾರಲ್ಲಮ್ಮ.
మాట్లాడలే, తొందర ఏమి లేదు. ధైర్యంగా ఉండాల. ఇప్పుడు నువ్వు నీ పిల్లలకు నువ్వే తోడుగా ఉండాలి. ఎంతమంది కొడుకులు
ఇద్దరు సార్.
పెట్టుకోండు? నీ కొడుక్కి నీ కూతురికి వాళ్ళు ఏదో చిన్న 50,000 ఏదో అప్పు చేసిన అంటున్నావు, అది అప్పు తెచ్చుకో. పెన్షన్
పింఛన్ అక్క, అన్నయ్య పింఛన్ ఇస్తుంది.
బయట పెట్టింది సార్, బయట పెట్టి. ఈరోజు 1వ తారీఖు వచ్చింది. 1వ తారీఖు వచ్చిందంటే రాష్ట్రంలో పండగ వాతావరణం. ఎందుకంటే చాలామంది పెన్షన్ కోసం ప్రజలందరూ కూడా ఎదురు చూసే రోజు. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇంత త్వరగా ఇంత 1వ తారీఖు వచ్చి ఏ గవర్నమెంట్ కూడా పెన్షన్ ఇచ్చేది కాదు. మా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, అలాగే pawankalyan గారు, నరేంద్ర మోడీ గారి సహకారంతో పెన్షన్ కార్యక్రమం దిగ్విజయంగా మొత్తం రాష్ట్రం అంతా కూడా ప్రతి నెల జరుగుతుంది. చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రజలందరూ బాగుండాలి. దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో 4,000 రూపాయలు కావచ్చు, 6,000 రూపాయలు, 10,000, 15,000 రూపాయలు పెన్షన్ రూపంలో ప్రజలకి ఏదైతే రకరకాలుగా వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారో లేదా ముసలి వాళ్ళు రకరకాల వాళ్ళందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఎందుకంటే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా ఏమీ కూడా బాగలేకపోయినా కూడా ప్రజల బాగోగు కోసం ఈరోజు రాష్ట్రం నలుమూలలో ఎక్కడున్నా కూడా ప్రభుత్వ యంత్రాంగము మరియు కూడా పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రజలకు అందించడం జరుగుతుంది. కష్టాలు మనం అందరం కూడా కళ్ళతో ఇప్పుడే మీరు కూడా చూశారు. నిజంగా చాలా బాధ అవుతుంది ఆ తల్లి చెప్పే మాటలు వింటే. ఒక చీర మగ్గం నేయాలంటే 8 రోజులు సమయం తీసుకుంటుంది. అంటే అది 8 రోజుల సమయం మన కళ్యాణదుర్గ ప్రాంతానికి, ఇదే ఈ ప్రాంతం కాకుండా ఇంకో ప్రాంతానికి పోతే వాళ్ళు 15 రోజులు పడుతుంది. ఎందుకంటే ఇక్కడ కష్టపడే తత్వం ఉంది కాబట్టి 8 రోజుల్లో ఆ చీర పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆమె 3,000 రూపాయలు ఆమెకి ఇస్తారని చెప్తున్నారు. ఆ 3,000 రూపాయలు 8 రోజుల కంటే చాలా అంత కష్టపడి ఆ కుటుంబాన్ని అంతా పోషించుకోవాలంటే కూడా ఇలాంటి ఏదైతే ఉన్నాయో చేనేతలందరూ కూడా తెరమరుగు కావడానికి కూడా పోయిన గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళకి ఎక్కడ కూడా ఆదుకోవడం కూడా దురదృష్టకరం. ఏదేమైనా కూడా వాళ్ళకు తోడుగా ఉండాలనే సంకల్పంతో ఒక ఇది సరిపోదు మా జీవనానికి అనే ఉద్దేశంతో ఒక పిండి మిషన్ పెట్టుకున్నారని తెలియజేశారు.